నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా సంబరాలు చేసుకోవడంలో ఏం సాధించారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేని ఎన్డీఏ ప్రభుత్వం సంబరాలు చేసుకునే అర్హత ఎక్కడుందని MANDAPETA మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి చాంబర్లో ఆమెతో కలిసి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఎన్డీఏ ప్రభుత్వ తీరును మీడియా సమావేశంలో విమర్శించారు. ఈ సమావేశంలో municipal vice chairman Vegulla Narayya Babu, cooption సభ్యులు రెడ్డి రాజబాబు, వైసీపీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మరి ఈరోజు నిన్న జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి సంవత్సరం అయిన కాలంగా కారణంగా విజయోత్సవ సభ అనేటువంటిది ఏర్పాటు చేశారు. విజయోత్సవ సభ అనేటువంటి దానికి ఏ రకంగా దేనికోసం విజయోత్సవ సభలు ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటిది నేను ఈ సందర్భంగా అడుగుతున్నవాడిని. ఎక్కడో ఊరవతలు ఎక్కడో ఉండవలసినటువంటి మద్యం షాపులు తీసుకొచ్చి ఊరి మధ్యనే ఆడవాళ్ళందరికీ జనవాసంలో తీసుకొచ్చినందుకు విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారా? ఊరికి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి రోడ్డు అవతల ఊరు అవతల ఉన్నటువంటి మద్యం షాపులు వాటిని తీసుకొచ్చి ఊరి మధ్యన పెట్టి మున్సిపల్ ఆఫీసుకి దగ్గరలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ అనేటువంటిది ప్రజలందరూ వచ్చేటువంటి కార్యాలయాలు, ఇటువంటి కార్యాలయాల చుట్టూ మద్యం షాపులు పెట్టినందుకు విజయోత్సవ సభలు నడుపుకున్నారా, బాగా నడుస్తున్నాయని? లేదంటే ఏదైతే బైపాస్ రోడ్డు, అటువంటి రోడ్లో నిత్యం జనం నడుస్తూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. అక్కడ ఒక బ్రాందీ షాపు పోటాపోటీగా అక్కడ ఒక బ్రాందీ షాపులు పెట్టించారు. విజయోత్సవ సభలు నడుపుకోవటం అనేటువంటిది నడుపుకోండి వద్దని అంటలేదు, కానీ మీరు విజయోత్సవం నడుపుతున్నారంటే ఈ రాష్ట్రానికి ఏం అరగబెట్టారు అనేటువంటి ఉద్దేశంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏం చేశారు అనేటువంటి మీరు సూపర్ సిక్స్ అనేటువంటి చెప్పారు. ఈ సూపర్ సిక్స్ అనేటువంటిది ఎక్కడ అమలు జరిపారు? సంవత్సర కాలంగా ఈ రోజు వరకు ఏమీ లేదు. ఇదిగో నిన్న ఒక నోటిఫికేషన్ ఏదో రిలీజ్ చేశారు, తల్లికి వందనం అనేటువంటి దాని గురించి ఇచ్చారు. ఈ తల్లికి వందనం అనేటువంటి దాని మీద ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారంగా ఎనభై ఏడు లక్షల ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి విద్యార్థులకి రికార్డు ప్రకారంగా డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక్కళ్ళకి మాత్రమే ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మీరు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పేసి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అన్నారు. ఆ ప్రకారంగా చూసుకుంటే ఎనభై ఏడు లక్షల నలభై వేలు మంది వచ్చారు. ఈ ఎనభై ఏడు లక్షల నలభై ఏడు మందికి మీరు ఇవ్వదలసిన మీరు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ అయితే పదివేల కోట్ల రూపాయలు సుమారు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. మీది ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలే ఇక్కడ రిలీజ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. మీరు దీన్ని తీసుకొచ్చేసి అరవై వేల అరవై ఏడు వేల మందికే ఇస్తున్నారు. అంటే అరవై ఏడు లక్షల మందికే, అంటే సుమారు ఇరవై లక్షల మందిని మీరు ఎగ్గొట్టారు. ఇరవై లక్షల మందికి. ఈ ఇరవై లక్షల మందికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా సంబరాలు చేసుకోవడం అంటే మనం ఇచ్చిన వాగ్దానాలన్నీ వంద శాతం నెరవేర్చాం, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అనుకున్నప్పుడు సంబరాలు చేసుకున్న ప్రజలు హర్షిస్తారు. మరి ఈరోజు ఇరవై లక్షల మందికి ఇక్కడ ఎగ్గొట్టమే కాకుండా గతంలో ఇది ఇది ఏ రోజుకి ఇస్తారో ఏదో పలానా డేట్ అని చెప్పారు తప్పితే ఎప్పుడు పడుతుందో తెలీదు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడంటే డేట్ చెప్పాడంటే అక్కడ బటన్ నొక్కితే వీళ్ళ ఖాతాలో డబ్బులు పడేటువంటి విధానం ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఈ అమ్మఒడికి పేరు మార్చి తల్లికి వందనం అన్నారు, లేకపోతే రైతు భరోసా దాన్ని ఇంకొకటి అన్నారు. మీరు అలా పేర్లు మార్చారు తప్పితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలని మొత్తం మార్చేయాలి కదా, మీరు మొత్తం తీసేయాలి కదా, అందులో అవినీతి జరుగుతుంది అనుకుంటేనే ఎందుకు చేయలేకపోతున్నారు మీరు ఆ పని? వాటిల్లోని గ్యాస్ సిలిండర్లు అన్నారు రెండు సంవత్సరాలకి. ఇప్పుడు ఈ చెప్పినటువంటి అమౌంట్ ఇప్పుడు ఏదైతే ఎనభై ఏడు లక్షల మందికి ఎప్పటి నుంచి ఇవ్వాలి? పోయిన సంవత్సరంలో విద్యా సంవత్సరం నుంచి ఇవ్వాలి. అప్పటికే గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి రెండు వేల నాలుగు నాటికే విద్యా సంవత్సరం నాటికి ప్రభుత్వం ఏర్పడింది. రెండు వేల నాలుగులో ఏమండి అదే ఇరవై నాలుగు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడింది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడేటువంటి నాటి నుంచి విద్యా సంవత్సరంలో అప్పటి నుంచి ఇవ్వాలి మీరు ఇవ్వాల్సినటువంటి హామీ ప్రకారంగా ఇవ్వాలనుకుంటే ఆ సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఇప్పుడు ఈవేళ కొత్తగా రెండు వేల ఇరవై ఐదులో మొదలుపెట్టారు. గ్యాస్లు అన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఒకటి ఒకటి ఇచ్చేసి చేతులు దులిపేసుకున్నారు పోయిన సంవత్సరం. ఈవేళ బీసీలకి అరవై సంవత్సరాలకే పెన్షన్ అన్నారు, యా యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నారు. అరవై సంవత్సరాలకి ఇచ్చే పెన్షను యాభై సంవత్సరాలకి అన్నారు. ఎక్కడ దాన్ని ఊసే ఎత్తట్లేదు ఈవేళ ఎక్కడ చూసినా.
ఇది స్కూల్ పిల్లలకి ఫీజులకి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. పేరెంట్స్ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు కట్టలేదని చెప్పేసి వాళ్ళకి టీసీలు ఇచ్చి వెనక్కి పంపించేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
నిరుద్యోగ భృతి ఒకటి అండి.
ఏమండి,
నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నారు.
అదే నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇచ్చేంత వరకు కూడా సంవత్సరం నెలకు మూడు వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇస్తా అన్నారు. నెలకు మూడు వేలు అంటే నెలకు మూడు వేలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు. ఈవేళ కొన్ని లక్షల మంది విద్యార్థులకి ఈ ముప్పై ఆరు వేల రూపాయలు చెప్పిన ప్రతి సంవత్సరం చెల్లించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇవన్నీ చేసినప్పుడు సంబరాలు చేసుకున్నారంటే జనం హర్షిస్తారు. అధికారంలోకి వచ్చిందని సంబరాలు చేసుకున్నారంటే పర్లేదు, ప్రభుత్వం ఏదో సాధించింది అనేటువంటి దాని గురించి సంబరాలు, పార్టీ సాధించిన దాని గురించి సంబరాలు చేసుకోండి. కూటమి ప్రభుత్వం సాధించింది, కలిసికట్టుగా పోటీ చేసాం కాబట్టి అధికారంలో వచ్చామంటే సంబరాలు చేసుకోండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.